నమస్తే, welcome to S eight news. Chennur పట్టణంలోని శ్రీ కిరణ్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణీ స్త్రీ మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆందోళన. ఉదయం సిజరియన్ డెలివరీ శిశువు ప్రసవించగా గర్భిణీ తీవ్ర అస్వస్థకు గురవగా మంచిర్యాలకు తరలించిన శ్రీ కిరణ్ ఆసుపత్రి యాజమాన్యం సిబ్బంది మార్గమధ్యంలోనే చనిపోయిన బాలింత. కిరణ్ ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళన చేస్తున్న మృతురాలి బంధువులు మహిళా మృతికి కారణమైన డాక్టర్ అరుణశ్రీను అరెస్టు చేయాలని డిమాండ్ చేసిన బాధితులు గతంలో కూడా అందరూ అమాయక గర్భిణీల ప్రాణాలు బలికొంటున్న కిరణ్ హాస్పిటల్ పై చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు మరియు పోలీసులు చూడాలని చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
సురేష్ నేను దాదా చిన్న హాస్పిటల్కి తీసుకొచ్చినాం. ఇక వచ్చినాక ఏమైంది అంటే అక్కడ ఒక ముప్పై నలభై మంది డాక్టర్లు పిలిపించుకున్నారు. పాప పుట్టింది. పాపను కూడా అక్కడ అలా పెట్టినాం. పెట్టినాక ముప్పై నలభై మంది డాక్టర్లు పిలిపించిండ్రు. పిలిపించినాక వచ్చిండ్రు, మనిషికి రెండు మూడు సూదులు వేసిండ్రు. అందరూ ఆక్సిజన్ మొద్దులు మళ్ళీ ఈ బండిలో పిడి చేసిండ్రు. పిడి చేసి ఇది ఆగు ఇది పట్టుకొచ్చే వరకల్లా పానం పోయింది.
మాకు ఏది చెప్పలే
ఆ పోయిన పానాన్ని డుక్కుని ఏం చేసిండ్రు కదా అంటే ఆ ఆక్సిజన్ మీద అక్కడ దాకా కొంట పోయిండు. కొంట పోయినాక వాళ్ళు ఏం చేసిండ్రు అంటే మళ్ళా సిటీ మన ఎంఆర్ఎస్ కైనింగ్ అందుకని ఆ గుంట పోయి అలా చూపిద్దామని అదే మన దాని పేరు ఆడికి పోయినాం. ఆడికి పోయినాక అక్కడికి పోయి మళ్ళీ మేము రిటర్న్ మళ్ళీ అంబులెన్స్లో పట్టుకొని వచ్చినాం. రాంగా ఏం చేసింది కదా అంటే
పోలీసులు.
ఇక్కడ మన ఇది ఆ ఊరిక మన శ్రీరాంపురం ఓవర్ బ్రిడ్జ్ దాటినాక ఆడొక్కసారి వచ్చి లక్ష్మణ్ డాక్టరు మళ్ళా కారు పట్టుకొని వచ్చి దాన్ని అంబులెన్స్ని ఆపిండు. ఆపితే మేము ఆపము, ఇంకా చెన్నూరు పోయినాకనే మేము అదే సమాధానం మాట్లాడతామని మేము చెప్పినాం. మళ్ళీ ఆడికి మళ్ళీ శ్రీరాంపురం కాడికి వచ్చినాక శ్రీరాంపురం కాడ మళ్ళీ ఆపిండు.
కళ్ళు తెరిచి మాట్లాడు.
మళ్ళీ ఆపినాక అక్కడ మేము అక్కడ చెన్నూరు పోయినాకనే మేము చేస్తామని చెప్పినాం.
వీళ్ళని రోడ్డు మీద దొబ్బి పోయిండ్రట పేషెంట్ పట్టు.
చెప్పినాక ఏం చేసిండు అంటే ఇది సీసీ కారణాలు ఇది లేదా మా గోదావరిఖని పోయాక అక్కడ టర్నింగ్ కాడికి వచ్చినాక అక్కడ ఆపించిండు. మక్కాకులు ఉడకబెట్టి అక్కడ పోయి కారు గుంట పోయి పెట్టిండు. ఈ సైడ్కి మమ్మల్ని ఈ పేషెంట్ ఉన్న బండిని ఆపిండు. ఆడికే ఆ గోదావరిఖని పోలీసులు ఎవరో వచ్చిండ్రు ఆడ ఫోన్ చేసిన వాళ్ళే.
పోలీసులను కట్టుకున్నారు, పోలీసులు లంచాలు పెట్టిండు, తెలంగాణ పోలీసులే లంచాలు కొని
వచ్చినాక ఆ పోలీసులు ఏం చేసిండ్రు అంటే మేము ఆ బండిలో ఎక్కకున్నా కానీ పేషెంట్ని పట్టుకొని పోయిండు. ఇది వరకు మా పేషెంట్ అయితే మాకు అప్ప డెడ్ బాడీ కొంట పోయిండు.
చెప్ప చెప్పలే.
ఇది వరకు అయితే మాకు అప్ప చెప్పలేదు. ఆ డెడ్ బాడీ కొంట పోయిండు, మాకైతే అప్ప చెప్పలేదు. మేము ఆ డెడ్ బాడీ కోసం ఇక్కడ ఇంతవరకు దాకా మేము చూస్తాను. సాయంత్రం ఇంత ఆరు అవుతుందా ఐదు అవుతుందా చిన్న పైసలు ఏం తెలియదు. మా మామకు చెవులు వినబడాయి. మా మామని పట్టుకున్నారు పోయిండ్రు.
వాళ్ళని సంతకం పెట్టించుకున్నారు.
అందులో సంతకాలు పెట్టించుకున్నారు, అన్నీ చేసిండ్రు.
హాస్పిటల్ సీల్ కావాలి, ఇంకెవరికి ఇట్లా జరగదు.
ఆగో ఆగు నువ్వు నేను చెప్పేది నువ్వు. వాళ్ళకి ఏం చేసిండ్రు అంటే ఓ యాభై వేల రూపాయలు చేతిలో పెట్టిండ్రు. మూడు లక్షలు మూడు లక్షలట అని రెండు చెక్కులు రాసి ఇచ్చిండ్రు. ఇవాళ పేషెంట్ వచ్చినాక రేపు పొద్దున్నట వస్తే మళ్ళా ఆ బిల్లు అట ఆ చెక్కులు వాళ్ళు తీసుకున్నాట బిల్లు ఇస్తారట. ఇవాళ పైసలు చేతి తీయలేదు. ఇదైతే నేను చెప్తానా, ఇది న్యాయం అయితే న్యాయం చేయాలి, అన్యాయం అయితే అన్యాయం.
పోలీసు లంచానికి మరిగి మాట్లాడకుండా చేస్తాను,
ఈ హాస్పిటల్ మీద ఏమన్నా ఎవరన్నా కానీ మీరు సరి చేయాలి. ఇలా పోలీసులు సుధా మాకు ఏం పట్టించుకోలేదు. వాళ్ళకేం లంచకం పెట్టిందో ఏం చేసిందో మాకు సుధా వాళ్ళు ఎవరు మాకు ఏం చెప్పలే.
పట్టించుకుంటలేరు. వీళ్ళు వెళ్ళిపోయిండ్రు, ఇక రోడ్డు ఇత్తలు పోయిన రోడ్డు మీద నడకపోయింది అంటారు.
మీరు సప్లై రోడ్డు మీద పోయి వండుకోపోలి, మీకు ఏం పని లేదు, సప్లై దెంగి.